జై శ్రీరామ్. అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి వారం కూడా భక్తులు విశేషంగా పాల్గొంటూ, అన్నదాతలు కూడా పాల్గొంటూ వారికి తోచిన విధంగా అన్నప్రసాదానికి తమ వంతుగా ఎంతో కొంత వారు వస్తుగా ధన రూపంగా కైంకర్యం సమర్పించుకుంటున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా సకల శుభాలు కలగాలని, అదేవిధంగా మరి వంట కార్యక్రమాన్ని తమ భుజస్కంధాల మీద వేసుకొని రోజా భవాని వారి పరివారమైనటువంటి నలుగురు మహిళలు మరి ప్రతి వారం కూడా శ్రమ అనుకోకుండా స్వామివారి సేవగా భావిస్తూ శ్రీరామనామాన్ని జపిస్తూ వారు ఈ వంటకాలు చేయడం జరుగుతుంది ప్రతి వారం కూడా. మామూలుగా అయితే మన ఇళ్లలో మనం ఉప్పు కారాలు సరిపోయినా చూసుకుంటాం, కానీ ఇక్కడ ఉప్పు కారాలు సరిపోయినా లేదా, అన్నం ఉడికిందా లేదా అని చూసుకోవడం కుదరదు. ఎందుకంటే స్వామికి నివేదన చేయాలి కాబట్టి అది ఎలా స్వామికి ఆరగించిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత ఆ అన్నప్రసాద యొక్క పుట్టినరోజుగా మన వసంత పంచమిని జరుపుకోవడం జరుగుతుంది. ఈ వసంత పంచమి విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. అంతటా కూడా విద్యాభ్యాసం చేయబోతున్నటువంటి వారు, చదువుల తల్లి యొక్క ఆశీస్సులు పొందాలనుకున్న వారు కూడా ఆ వసంత పంచమి రోజు వచ్చి ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసాలు కానీ కూడా చేయించుకోవచ్చు. కాబట్టి ఈ మాసమాసంలో అన్ని విశేషమైనటువంటి పర్వదినాలు. ఈ వసంత పంచమి తర్వాత రథసప్తమి అని వస్తుంది. విశేషంగా రథసప్తమి పండుగ చాలా విశేషమైనటువంటిది. తిరుపతి ఇత్యాది దేవాలయంలో విశేషంగా నిర్వహిస్తుంటారు. కాబట్టి ఈ మాసం ఆది శైలు గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. సతీష్ గారు ఐదు వందల రూపాయలు.